నమస్తే అండి. ఈరోజు ఎన్నో పోషకాలుండే తామర గింజల కూర చేసుకుందాం. దీన్నే పూల్ మఖానీ అని కూడా అంటారు. దీనికి మొదటగా మిక్సీ జార్లో 3 టమాటాలు అంటే 1 కప్ టమాటా ముక్కలు వేసుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర, యాలకులు, మసాలా పువ్వు, లవంగాలు, దాల్చిన చెక్క, నెక్స్ట్ వెల్లుల్లి, అల్లం ముక్కలు, జీడిపప్పు ఇవన్నీ కలిపి మిక్స్ చేసుకోవాలండి. ఓకేనా? మహాభారతం సంస్కృతంలో రాసింది వేదవ్యాసుడండి. ఈ మహాభారతంలోని శ్లోకాల సంఖ్య 1,00,000 తెలుసు కదా మీకు. ఇది తెలుగులో ఎవరు రాశారు? మనకు చిన్నప్పుడు చెప్పారు కదా, ఆలోచిస్తూ ఉండండి. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేద్దాము. ఆయిల్ ఎక్కువ వేసి హోటల్ స్టైల్లో రావాలని మనం అస్సలు వద్దండి. మనం తక్కువ ఆయిల్ వేసి మనం హెల్తీగా తిందాము. ఇప్పుడు ఇందులో పూల్ మఖాని వేసేసి వేయించాలి కొద్దిగా దోరగా. ఇలా పచ్చిగా వేసే కన్నా ఇలా దోరగా వేయించి మనం కర్రీలో వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, ఇందులో వేసి వేయిస్తూ ఉందాము. వేయించేసి ఒక బౌల్లో తీసేసుకుందాము. దీన్ని మనకి మహాభారతం తెలుగులో రాసింది నన్నయ్య, తిక్కన, ఎర్రాప్రగడ అండి. ఇప్పుడు పిల్లలకి ఇవేం తెలియవు, మనం చెప్దాము, నోట్ చేసుకుంటూ ఉండండి. ఆది పర్వము, సభాపర్వము, అరణ్య పర్వంలో మూడవ వంతు మాత్రం నన్నయ్య గారు రాశారు. తిక్కన గారు అయితే విరాట పర్వం నుండి స్వర్గారోహణ పర్వం వరకు మొత్తం 15 పర్వాలు రాశారండి. ఎర్రాప్రగడ గారు అయితే అరణ్య పర్వంలో నన్నయ్య గారు వదిలేసిన మిగతా పార్ట్ అంతా ఈ ఎర్రాప్రగడ గారు రాశారండి. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టి ఆయిల్ వేద్దాము. తక్కువగా వేయండి ఆయిల్ కూడా. ఇందులో 2 బిర్యానీ ఆకులు వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి బాగా వేయిద్దామండి. గోల్డ్ కలర్లో రావాలి. ఇప్పుడు చూసారు కదా, ఇదంతా ఎలా కలుపుతూ ఉండాలి. మొత్తం అంతా గోల్డ్ కలర్లో వచ్చేయాలి. ఇప్పుడు మనం మిక్సీ జార్ పక్కన పెట్టుకున్నాం కదా, మిక్స్ చేసి ఇది బాగా దోరగా అయ్యాక ఇది చూసారు కదా, ఇప్పుడు ఇందులో వేసేద్దాం. ఇది చాలా బాగుంటుందండి, పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. మా పాపాయికి అయితే మహా ఇష్టం ఈ కర్రీ. తను వచ్చినప్పుడల్లా నేను చేస్తూ ఉంటాను. ఇప్పుడు చూసారు కదా, మొత్తం అంతా కలిపేయాలి. ఇదంతేనండి, బాగా కలిపేయాలి. చూసారు కదా, ఇప్పుడు మనం దీనికి సరిపడా సాల్ట్, కారం కొద్దిగా వేయాలి. మీకు ఎంత కావాలంటే అంత తగ్గించుకోండి. నేనైతే 1.5 స్పూన్ వేస్తున్నాను. చూసారు కదా! ఇప్పుడు ఇది కూడా వేసి మొత్తం అంతా కలపాలి. ఇది మనకి బాగా మగ్గుతూ ఉంటేనే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు ధనియాల పొడి కూడా వేయాలి. ఒక స్పూన్ సరిపోతుంది. ఇంకేం అక్కర్లేదండి. మనకి తామర గింజలు ఉంటే చాలు. ఇంక అన్నీ ఇంట్లో ఉండేవే కదా! ఈజీగా అయిపోతుంది కర్రీ. చూసారు కదా! అంతే. ఇప్పుడు మనం ఒక పావు కప్పు పెరుగు వేస్తున్నాను నేను. బయట క్రీమ్ అది వేస్తూ ఉంటారు చాలామంది, వద్దు అది. ఇంట్లోదే వేస్తే మనకి హెల్తీగా ఉంటుంది. మనం హెల్తీ ఫుడ్ తినేటప్పుడు అందులో వేసేవి కూడా మనం హెల్తీగా వేసుకోవాలంతే. ఇప్పుడు ఇదంతా బాగా దగ్గర పడాలి. మనకు కావాలంటే గ్రేవీ కోసం వాటర్ కూడా వేసుకోవచ్చు. మీకు ఎక్కువ గ్రేవీ కావాలంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోండి, సరిపోతుంది. చూసారు కదా! మొత్తం అంతా దగ్గర పడాలండి. కురువంశానికి మూలపురుషుడు ఎవరో తెలుసా అండి? ఉపరిచర వసువు అండి. ఇప్పుడు ఇందులో ఇవి కూడా వేస్తున్నాము. తామర గింజలు కూడా వేసి కలిపేస్తున్నాను. దగ్గర పడ మెత్తగా అవుతే అయిపోయినట్టేనండి కూర. మహాభారతానికి అసలు పేరేంటో తెలుసా మీకు? జయం అండి పేరు. నోట్ చేసుకుంటూ ఉండండి. ఇప్పుడు చూసారు కదా, ఇదంతా మొత్తం దగ్గర పడిపోయి మెత్తగా అయిపోతుంది. అంతే, కూర రెడీ అయిపోతుంది. చాలా ఈజీ అండి. ఇంట్లో కూడా ఇంక మనం ఒక్క తామర గింజలు ఒక్కటి తెచ్చుకుంటే చాలు, ఇంట్లో అన్నీ మనకి ఉన్నవే కదా, ఈజీగా అయిపోతుంది. ఆయిల్ మాత్రం నేను ఫైనల్గా కూడా చెప్తాను, ఆయిల్ తక్కువ వేసుకోండి. మీకు తక్కువ వేసినా కూడా టేస్ట్ చాలా బాగా వస్తుంది. చూసారు కదా, నేను తక్కువే వేస్తున్నాను ఆయిల్. బాగుంటుందండి ఇది. కంపల్సరీ తినండి. వీక్లీ వన్స్ అయినా చేసుకోండి, లేకపోతే. చాలా హెల్తీ ఫుడ్ రెడీ అయిపోయింది. Thank you. Please subscribe me, support చేయండి అందరూ. Thank you. Thank you so much.